బాహుబలి the epic సినిమాకు కొందరు ప్రభాస్ కోసం వెళ్తారు, మరికొందరు అనుష్క కోసం వెళ్తారు, ఇంకొంతమంది తమన్నా కోసం వెళ్తారు. కానీ కొందరు కేవలం సాంగ్స్ కోసమే వెళ్తారు. బాహుబలి పార్ట్ వన్, పార్ట్ టూలలో ఉన్న సాంగ్స్ అలాంటివి అన్నమాట. ముఖ్యంగా పచ్చబొట్టేసిన సాంగ్ ఏ రేంజ్ హిట్ అయిందో ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ప్రభాస్ తమన్నా మధ్య రొమాన్స్ వేరే లెవెల్లో ఉంటుంది. అప్పట్లో చాలా మంది ఈ సాంగ్ కోసమే వెళ్ళారని మీకు తెలుసు, నాకు తెలుసు. ఇంకా పచ్చబొట్టు తరువాత బాహుబలి సినిమాలో చెప్పుకోదగ్గ సాంగ్ మనోహరి. ఐటమ్ సాంగ్స్ లోనే హైలైట్ సాంగ్ అని చెప్పొచ్చు. ముగ్గురు ముద్దుగుమ్మలతో ప్రభాస్ డాన్స్ చేస్తే రెండు కళ్ళు చాలు అంతే. ఈ రెండు సాంగ్స్ పార్ట్ వన్ లోనివే. అయితే కన్నా నిద్రించురా సాంగ్ పార్ట్ టూలో హైలైట్ సాంగ్. అనుష్క అందం ఆ సాంగ్ లో వర్ణించలేం. ఎంతో మంది అమ్మాయిలకు స్వీటీ లుక్ అంటే ప్రాణమని చెప్పచ్చు. ఎన్నో ఏళ్ల తర్వాత బాహుబలి the epic లో ఇవన్నీ మళ్ళీ చూడొచ్చు అనుకుంటే మీరందరూ పొరబడినట్టే. ఈ ఎపిక్ లో ఈ సాంగ్స్ ఏవి కనిపించవు. రన్ టైం తగ్గించడానికి రెండు భాగాల్లోని కొన్ని సీన్స్ ను జక్కన్న కత్తిరించేశాడు. ఆ కత్తిరింపులో మూడు సాంగ్స్ లేపేశారంట. వీటితో పాటు కొన్ని యుద్ధ సన్నివేశాలు, మరికొన్ని సీన్స్ కట్ చేసినట్టు జక్కన్నే చెప్పాడు. అయ్యయ్యో, బంగారం లాంటి సాంగ్స్ ని అన్నిటినీ కట్ చేసాడు జక్కన్న. నాకు తెలిసి సినిమా మొత్తం యుద్ధాలు ఉంటే ఎలా, ఇలాంటి సాంగ్స్ ఉంటేనే కదా బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం పార్ట్ వన్ లా ఉంటుందంట. సెకండ్ హాఫ్ పార్ట్ టూ లో కీలక సన్నివేశాలతో కొన్ని సీన్స్ ను యాడ్ చేసి ఎడిట్ చేసినట్లు చెప్పాడు. మరి ఈ మూడు సాంగ్స్ లేని బాహుబలి ఎపిక్ ఎలా ఉండబోతుందో చూడాలి మరి.